స్టెప్పులతో అదరగొట్టిన మేకపాటి రాజగోపాల్ రెడ్డి. ఉదయగిరి నియోజకవర్గంలోని కొండాపురం మండలం కొమ్మి గ్రామంలో చేపట్టిన ఎన్నికల ప్రచారంలో చిన్నారులతో కలిసి జగన్మోహన్ రెడ్డి పాటకు దుమ్ము లేపే విధంగా స్టెప్పులు వేశారు. ఈ సందర్భంగా అక్కడికి చేరి వచ్చిన వేలాది మంది ప్రజలు రాజగోపాల్ రెడ్డి స్టెప్పులు చూసి ఆనందం వ్యక్తం చేశారు. చిన్నారులతో ఏ మాత్రం తగ్గేదే లేదంటూ జగన్మోహన్ రెడ్డి పాటకు కోలాటం రూపంలో స్టెప్పులు వేయడం విశేషం. ఈ సందర్భంగా రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రం సస్యామలంగా ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రి కావాలన్నారు. నవరత్నాలతో ప్రతి ఒక్కరూ ఎంతో ఆనందంగా ఉన్నారని ఈ సందర్భంగా రాజగోపాల్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమానికి ప్రజలు విశేషంగా తరలివచ్చారు.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మా పల్లె బతుకుల తీరు, రైతు కూలన్నల నేత కదర మన జగనన్న, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్న, మీ కుట్రలకు నిందలకు. పులివెందులలో పుట్టిన పులిరా, కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగన్ ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకులు మార్చినది ఆ పులిరా.